ఏమైనా జరిగితే మీరే బాధ్యత వహించాలి. ఎందుకంటే మహబూబాబాద్ జిల్లాలో మరో యుద్ధం చూడాల్సి వస్తుంది. దయచేసి ప్రజా ప్రజాపాలన అంటున్నారు. ఆ ప్రజాపాలన ప్రజలు కోరుకునే విధంగానే ఉండాలి, కానీ ప్రజలను ఇబ్బంది పెట్టే విధంగా ఉండకూడదని మేము కోరుతున్నాం. అదేవిధంగా ములుగు జిల్లాలో గతంలో యూనివర్సిటీ వచ్చింది. ఆ యూనివర్సిటీని మేము మా మహబూబాబాద్ జిల్లాకు తీసుకురా రావాలనుకున్నాం. మేము కూడా ప్రయత్నాలు చేసినాం, కానీ రాలేదు. కానీ ములుగు ములుగు జిల్లాలో యూనివర్సిటీ, గిరిజన యూనివర్సిటీ ఇచ్చినందుకు మేము కూడా ఎటువంటి వేరే నిర్ణయాలు తీసుకోలేదు. మేము కూడా సహకరించినాం. కానీ ములుగు జిల్లా నుండి యూనివర్సిటీ రావాలని మేము ఎప్పుడూ కోరలేదు. అదేవిధంగా గత యాభై సంవత్సరాల నుండి ములుగు జిల్లాలోనే ఐటీడీఏ ఏటూరు నాగారంలో ఉంది. దాన్ని కూడా మేము ఇక్కడ తీసుకురామని చెప్పి చెప్పి చెప్తున్నాం, కానీ ఇక్కడనే పెట్టాలని డిమాండ్ చేస్తలేము మేము. మీరు కనుక ఆ నిర్ణయాన్ని కనుక వెనక్కి తీసుకోకపోతే ఎమ్మటే మేము జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం చేపడతాం. దయచేసి మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, దయచేసి మీ మీరేందో మీ
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.